ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రధానంగా అసలు జగన్ డౌన్ఫాల్ జగన్ డౌన్ఫాల్ ఎట్లా స్టార్ట్ అయింది, ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఏంటి కారణాలు ఏంటి అంటే మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
సి మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని చాలా రోజుల క్రితం చాలా సందర్భాల్లో నిశితంగా అనాలిసిస్ చేశాం. ఆ సందర్భంలో మనం చెప్పాం ఆంధ్రప్రదేశ్లో తుఫాన్ రాబోతుందని. ఆ తుఫాన్ కాస్త ఇప్పుడు సునామీగా వచ్చింది. రెండోది, మనం ఎన్డీఏ సెంట్రల్ లెవెల్లో కూడా టూ నైంటీ త్రీ హండ్రెడ్ వస్తుందని చెప్పాం. అదే రేంజ్లో ఇప్పుడు వస్తూ ఉంది. గతంలో తెలంగాణ కూడా మనం సిక్స్టీ టూ వస్తాయి అన్నాం, Congress సిక్స్టీ ఫోర్ వచ్చింది, అవును సిక్స్టీ ఫోర్ వచ్చినాయి.
సిక్స్టీ ఫైవ్ అనుకున్నట్టున్నాం.
సో ఇవన్నీ మనం ఇప్పుడు తెల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా మనం ప్రిడిక్ట్ చేసిన నంబర్ ఇప్పుడు వస్తుంది.
అంటే తెలంగాణ రాజకీయాల్లో నేను చెప్పినటువంటి సంఖ్య అరవై ఎనిమిది, అరవై ఐదుకి Congress కూటమి వచ్చినటువంటి పరిస్థితి.
ఎస్, సో ఇవన్నీ మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మీరు అడిగినట్టు ఓటింగ్ ఎక్కడ జరిగింది అంటే వికాసానికి వినాశనానికి, వికాసానికి విధ్వంసానికి మధ్య జరిగిన ఓటింగ్, సంక్షేమానికి జరిగిన మధ్య ఓటింగ్.
అభివృద్ధికి సంక్షేమానికి.
ఇంకో రకంగా చెప్పాలంటే ప్రొవైడర్కి లీడర్కి మధ్య జరిగిన ఓటింగ్ ఇది. ఈ విధ్వంసకాండతో మొదలైన వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వం గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రజలు విసిగి వేసారిపోయి ఓటు సైలెంట్గా వేయలేదు, కసితో వేశారు, వైలెంట్గా వేశారు అనేది నిదర్శనమే ఈ పోస్టల్ బ్యాలెట్స్ కానీ ఈరోజు వస్తున్న రిజల్ట్స్ కానీ. సో మీరు అడిగినట్టు పతనం ఎక్కడ స్టార్ట్ అయిందని ఆలోచిస్తే, విశ్లేషణ చేసుకుంటే చాలా అంశాలు దీనికి కారణాలైనవి. ఇప్పుడు ప్రధానంగా ఎక్కడ స్టార్టింగ్ అని అంటే చాలా అంశాలు ఉన్నాయి, కానీ మరీ ముఖ్యంగా మనం పరిశీలించినట్టయితే తెలుగుదేశానికి పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరి మీద విపరీతంగా కనిపించిన వాడు ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టడం, జైల్లో పెట్టడం, తర్వాత అరాచకం సృష్టించటం, ఈ విధంగా చూస్తే ప్రశ్నించిన ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టడం. Chandrababu నాయుడు మీద ఇరవై రెండు కేసులు, లోకేష్ మీద ఇరవై మూడు కేసులు, అచ్చెన్నాయుడు మీద ఇరవై ఒక్క కేసు, చింతమనేని ప్రభాకర్ మీద పదిహేడు, పులవర్తి నాని మీద ఇరవై ఎనిమిది, కొల్లు రవీంద్ర మీద ఇరవై ఐదు, అయ్యన్న పాత్రుడి మీద పదిహేడు, ధూళిపాళ నరేంద్ర మీద పదహారు, రామకృష్ణ రాజు మీద పదకొండు కేసులు. ఈ విధంగా రఘురామకృష్ణ ఈ విధంగా కనిపించిన వాళ్ళందరి మీద కేసులు పెట్టడం అనేది తెలుగు ప్రజలు జీర్ణించుకోలేకపోయారు.
రఘురామకృష్ణరాజు.
ఎందుకంటే ఆ విధమైన రాజకీయం తెలుగు ప్రజలు ఆశించలేదు. తెలుగు ప్రజలు ఓన్లీ వెల్ఫేరే ఇవ్వాలని ఆశించలేదు, సంక్షేమం కావాలని కోరుకున్నారు. అది జరగలేదు కాబట్టి ఈ విధమైన సునామీ లాంటి తీర్పు ప్రజలు ఓటర్స్ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్లో. సో దీనికి కారణాలు ఒకటి, Chandrababu నాయుడు గారిని లాంటి వ్యక్తిని కారణం లేకుండా, రీజన్ లేకుండా, జస్టిఫికేషన్ లేకుండా అరెస్ట్ చేసి జైలుకు పంపించడం అనేది ప్రజల్లో ఒక సింపతి వేవ్ క్రియేట్ అయింది. రెండోది, కూటమి కట్టడంలోనూ కూటమి ఓట్లు వాళ్ళకి కూటమి సభ్యులందరికీ పోలరైజ్ అవటం, ఓట్లు అందరికీ ట్రాన్స్ఫర్ అవటం అనేది సక్సెస్ అయింది పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కూటమి. దానివల్ల బీజేపీ బాగా లబ్ధి పొందింది, స్టేట్లో బీజేపీ స్టేక్ బాగా పెరిగింది. ఈ అంశాలు మరి ఎందుకు ఈ విధంగా డెసిషన్ తీసుకోవచ్చిందంటే మనం స్టార్టింగ్ నుంచి పరిశీలించినట్టయితే ఏడు కోట్ల రూపాయలతో కట్టిన ఆ ప్రజాభవన్ని కూల్చేశారు, అక్కడ విధ్వంసం స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి స్టార్ట్ అయిన విధ్వంసం పరంపర ఆంధ్రప్రదేశ్ రాజధానికి ఎస్సీ రైతుల మీద ఏ విధంగా దెబ్బ కొట్టారంటే, ఎస్సీ రైతులు మూడు వేల నూట ముప్పై తొమ్మిది మంది ఎస్సీ రైతులు రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది ఎకరాలు ఇచ్చినప్పుడు వాళ్ళకి కౌలు ఇవ్వాలని చెప్పి ఒక అగ్రిమెంట్ జరిగింది. ఆ కౌలు ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి కౌలు ఇవ్వకుండా ఎక్కొట్టారు. దాని బాధితులు three thousand one thirty nine ఎస్సీకి సంబంధించిన రైతులు. సో అన్ అంత దారుణమైన పరిస్థితి, అంత కక్ష కట్టి వాళ్ళకి కౌలు ఆపటం ఎంతవరకు సమంజసం? అదేవిధంగా మనం విధ్వంసం కారణం ధోరణి చూసుకుంటా పోతే గన్నవరం ఎయిర్పోర్ట్కి గతంలో ఉన్న తెలుగుదేశం గవర్నమెంట్లో seven hundred thirty acres acquire చేసింది. ఎక్వైర్ చేసినప్పుడు నాలుగు వందల యాభై కుటుంబాలకి are and are package కింద ప్లాట్లు ఇవ్వాలా, వాళ్ళకి కాంపన్సేషన్ ఇవ్వాలా. అది కూడా ఎక్కొట్టి ఐదు సంవత్సరాల్లో ఏమి ఇవ్వలేదు పొలం స్థలాలు కోల్పోయిన వాళ్ళకి. ఇక చేదోడు అని చెప్పి ఒక స్కీమ్ ప్రవేశపెట్టి చెయ్యి ఇచ్చారు. అది ఎలాగంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు లక్షల మంది నాయి నాయి బ్రాహ్మణులు ఉంటే నలభై వేల మందికి మాత్రమే చేదోడు పథకంలో లబ్ధి పొందింది. పది లక్షల మంది రజకుల్లో లక్ష మందికి మాత్రమే చేదోడు పథకం ద్వారా లబ్ధి పొందింది. అదేవిధంగా చేదోడు పథకంలో టోటల్గా చూసినట్టయితే టెన్ పర్సెంట్ లబ్ధిదారులు మాత్రమే ఉన్నారు, మిగతా వాళ్ళకి ఎగనామం పెట్టదరిగింది. ఈ దర్జీలు టైలర్స్ ఎవరైనా వాళ్ళకు కూడా వన్ పాయింట్ సెవెన్ ల్యాక్స్ మెంబర్స్కే ఇచ్చారు.
సో అన్ని వర్గాల్లో కూడా జగన్ మీద వ్యతిరేకత బలంగా ఉంది.
అన్ని వర్గాల్లో కూడా ఈ స్కీములు పెట్టారని వాళ్ళు అనుకుంటున్నారు. ఈ స్కీముల వల్ల లబ్ధిదారుల్లో కూడా చాలామంది రివర్స్ అయ్యారు. ఇదే విధంగా మనం చెప్పుకుంటా పోతే ధరల్ని అదుపు చేయలేకపోవటం, ధరలు అదుపు చేయకుండా తగ్గించకపోవటం, రైతులకు గిట్టుబాటు సంబంధం లేకుండా మూడు వేల కోట్లు ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తామని ప్రామిస్ చేశారు, అది గాలికి వదిలేశారు. విద్యుత్ భారం ప్రజల
కానీ ఉద్యోగస్తులు సిపిఎస్ కూడా ప్రధాన ఒక ఫ్యాక్టర్ అన్నారు.
ఉద్యోగస్తుల్లో చాలా కారణాలు ఉన్నాయి. ఉద్యోగస్తుల్లో సిపిఎస్ దాందే ఉందన్న నెల రోజులు ఇస్తానని గవర్నమెంట్ ఫామ్ చేయగానే చెప్పింది, అది ఇవ్వకపోగా, పీఆర్సీ ఇవ్వకపోగా, నెల నెల జీతాలు ఇవ్వకపోగా, డిఏ పెంచకపోగా, ఇదంతా ఉద్యోగుల్లో నెలకొన్న అసంతృప్తి. విద్యుత్ భారం మీద పద పదమూడు వందల కోట్లు భారం ప్రజల మీద పెట్టారు. డీజిల్ పెట్రోల్ మీద ఐదు వందల కోట్లు, ఆర్టీసీ ఛార్జెస్ ద్వారా ఏడు వందల కోట్లు, మద్యం పైన పద్దెనిమిది వందల కోట్లు భారాన్ని ప్రజలపైన మోపారు. అదే కాకుండా యూనివర్సిటీల్లో ప్రమాణాలు పెంచకుండా ఫీజులు పెంచారు, అది ఎంతవరకు కరెక్టు? ఇసుక లేకుండా చేశారు. ఇసుకని ధరలు పెంచి చూసినట్టయితే ఐదు రెట్లు పెంచారు. నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు, అసంఘటిత రంగంలో ఉన్న భవన నిర్మాణ కార్మికులు వీధిని పడ్డారు. నలభై లక్షల మంది చిన్న ఓటర్స్ కాదు వాళ్ళు. ఈ ఏడాదిలోనే పదివేల కోట్లు పన్నులు పెంచి నలభై వే నలభై ఏడు వేల కోట్లు అప్పులు చేశారు. అప్పులు చేసి జనానికి ఇంటింటికి పైసలు పంచడం ఏ ఓటరు కోరుకోలేదు. అదేవిధంగా వైఎస్ఆర్ హయాంలో రేషన్ షాపుల్లో పదకొండు రకాల రేషన్స్ ఇచ్చేవాళ్ళు. ఈరోజు బియ్యం తప్ప ఏమీ ఇవ్వట్లేదు. మరి ఆ విధంగా మోసం చేసినప్పుడు ఏ విధంగా రిజల్ట్ ఉంటుంది? ఇండస్ట్రియలైజేషన్ చూద్దామా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు చూద్దామంటే అది నీరు గార్చారు. సో ఉద్యోగుల్లోనూ నిరుద్యోగుల్లోనూ కూడా ఈ ఎనిమిది లక్షల మంది నిరుద్యోగులు రివర్స్ అయ్యారు దీనికి. ఫర్ ఎగ్జాంపుల్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ అని ఈఎంసీ అని రేణిగుంట దగ్గర ఒకటి ఏర్పాటు చేశారు. అందులో చాలా పెద్ద కంపెనీస్ Chandrababu నాయుడు గారి హయాంలో ఏర్పడినాయి. డిక్సన్ టెక్నాలజీస్ అని, ఫాక్స్ లింక్ ఇండియా అని, సన్నీ ఓపెటల్ అని, వీళ్ళందరూ కలిసి ఈ మూడు యూనిట్లు కలిసి ఆరు వేల నాలుగు వందల కోట్లు టర్న్ ఓవర్ ఉంటే ఆ ఈఎంసీ క్లస్టర్ని ధ్వంసం చేశారు. అందులో ఒక్కటి కూడా ఏర్పాటు చేయలేదు మిగతాది. అదేవిధంగా శ్రీ సిటీ ఎస్ఈజెడ్లో ఫాక్స్కాన్ అని చెప్పి పదహారు వందల మంది ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తే వాళ్ళని అక్కడి నుంచి తరిమేసి ఆంధ్రప్రదేశ్ నుంచి తమిళనాడుకి పంపించేశారు. ఈ విధంగా చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో జగన్ గారు గవర్నమెంట్ టేకప్ చేసినప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ రేట్ పర్సంటేజ్ చూస్తే ఫైవ్ పాయింట్ వన్ ఉంది. ఈ రోజున అన్ఎంప్లాయ్మెంట్ ఆంధ్రప్రదేశ్లో seven point five three percent వచ్చింది. సో అన్ఎంప్లాయ్మెంట్ రేట్ పెరగటం అనేది నిరుద్యోగుల్లో అసంతృప్తికి కారణమైంది. లక్షల మంది నిరుద్యోగులు ఎగనెస్ట్ అయ్యారు. దీనికి తోడుగా Chandrababu నాయుడు గారు రాష్ట్ర తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారు, అది ప్రవేశపెట్టారు.
అవును.
అది ఒక విధ్వంసం జరిగింది.
అంటే అరెస్ట్ తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా చాలా ప్రధాన భూమిక ఉంది.
ఎస్, ప్రధాన భూమిక పోషించింది. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రవేశపెట్టడం అనేది చాలా దారుణమైన యాక్ట్ కింద ప్రజలు దాన్ని తీసుకున్నారు. ఎందుకంటే నా పాస్బుక్, పొలం నాది, పాస్బుక్ నాది, ఆస్తి నాది, దాని మీద జగన్ ఫోటో వేయటం ఏంటి? అయితే వైఎస్ఆర్ Congress వాళ్ళు సమర్థించుకుంటూ వచ్చింది ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నీతి ఆయోగ్ చెప్పింది, దాని ప్రకారం మనం అన్ని స్టేట్స్ పెడుతున్నారు, మనం కూడా పెట్టామంటారు. నేనేమంటానంటే నీతి ఆయోగ్ పెట్టిన మోడల్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఏదైతే అంశాలు ఉన్నాయో దాన్ని అన్ని కూలంకుషంగా మార్చేసి ఈ గవర్నమెంట్కి ఫేవర్గా land titling land grabbing act లాగా మార్చేశారు. నేను సూక్ష్మంగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో సెక్షన్ ఫైవ్ ప్రకారం నీతి ఆయోగ్ ఇచ్చిన మోడల్ డ్రాఫ్ట్లో ఏముందంటే టీఆర్ఓ అంటారు. టీఆర్ఓని ఏ వ్యక్తినైనా నియమించవచ్చు అనేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో పెట్టింది. మోడల్ డ్రాఫ్ట్లో ఏముందంటే ఏ అధికారినైనా నియమించవచ్చు. ఏ అధికారినైనా నియమించాల్సిన టీఆర్ఓలో ఏ వ్యక్తినైనా నియమించవచ్చు అంటే జగన్ రెడ్డి గారికి తెలిసిన ఏ వ్యక్తినైనా అందులో కూర్చోబెడితే ఏమవుతుంది? అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యాక్ట్ అవుద్ది, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అవుద్ది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మోడల్ యాక్ట్లో నీతి ఆయోగ్ ఏం చెప్పింది? టైటిల్ కనుక వివాదంలో ఉంటే టీఆర్ఓ అది గుర్తిస్తే సెక్షన్ టెన్ కింద ఆ వివాదాలు రిజిస్టర్లో ఎంటర్ చేసి ల్యాండ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ ఆఫీసర్ ఎల్డిఆర్ఓకి పంపాలా. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేశారు? ఎల్డిఆర్ఓ ప్రస్తావన లేకుండా డైరెక్ట్గా ల్యాండ్ టైటిలింగ్ అపిలియేట్ ఆఫీసర్ని ఆశ్రయించాలని చెప్పారు. ఈ డీవియేషన్ ఇట్లా ఉన్నప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ప్రజలకి నష్టం జరుగుతుంది అనేది తీవ్రంగా ప్రజలు భావించారు. అపోజిషన్ పార్టీ వాళ్ళు దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో సక్సెస్ అయ్యారు. అదేవిధంగా సెక్షన్ ఫిఫ్టీన్ ఎల్డిఆర్ఓ ఇచ్చిన ఉత్తర్వుపై అబ్జెక్షన్స్ ఉంటే ల్యాండ్ టైటిలింగ్ అపిలేట్ ట్రిబ్యునల్కి ఆశ్రయించాలా. కానీ వీళ్ళు ఏం చేశారు? సెక్షన్ థర్టీ సిక్స్ ప్రకారం ల్యాండ్ అపిలియేట్ ట్రిబ్యునల్ లేకుండా డైరెక్ట్గా ల్యాండ్ టైటిలింగ్ అపిలేట్ ఆఫీసర్కి అప్రోచ్ అవ్వాలని చెప్పారు. ఈ విధంగా చూసుకున్నట్టయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రధానంగా తీవ్రమైన అసంతృప్తికి ప్రజల్లో ఆంధ్రప్రదేశ్లో గురైంది. దాని విధ్వంసం వల్ల ఈ విధంగా జరిగింది. ఇదన్నీ ఇట్లా ఉన్నప్పుడు జీవో జీవో నంబర్ వన్ వన్ ఒకటి తీసుకొచ్చి ప్రతిపక్షాల వాళ్ళు ఎక్కడా కూడా సభలో సమావేశాలు పెట్టకుండా నిరోధించే ప్రయత్నం ఒకటి చేశారు. ఈ మధ్య కాలంలో వైజాగ్లో స్వయానా చీఫ్ సెక్రటరీ రెండు వేల కోట్లకు సంబంధించిన భూముల్ని సెక్షన్ ట్వంటీ టూ ఏ జాబితాలో పెట్టడం కోసం G O number five ninety six తెచ్చేసి అక్కడ ఎనిమిది వందల ఎకరాలు రెండు వేల కోట్లు కబ్జా పెట్టినట్టుగా ఆధారాలతో సహా జనసేన నాయకులు నిరూపించడం జరిగింది. ఇదే విధంగా మనం చూసినట్టయితే ఏ ఏది బాగుంది అని చెప్పడానికి కూడా వీల్లేదు. క్రైమ్ రేటు ఇంతకు ముందు టూ హండ్రెడ్ ఫిఫ్టీ టూ ఉంటే ఈరోజు crime rate seven four hundred seventy త్రీకి వచ్చేసింది. తర్వాత జగనన్న ఇల్లు పేరుతో విధ్వంసం జరిగింది, దోపిడీ జరిగింది. ఇదే జగనన్న ఇల్లు పేరు చెప్పి కాకినాడ పరిసర ప్రాంతాల్లో యాభై ఎనిమిది ఎకరాలు మడ అడవుల్ని ధ్వంసం చేశారు, which is against for National Green Tribunal orders. దాని ప్రకారం కూడా అడవులను ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రకాశం డిస్టిక్లో గళ్ళగమ్మ గేట్స్ డ్యామేజ్ అయితే రిపేర్ చేయడానికి ఫైవ్ ఇయర్స్ నుంచి ఎంతవరకు గుండ్లకమ్మ రిజర్వాయర్ ఆ గేట్లు కూడా రిపేర్ చేయలేని పరిస్థితి ఏర్పడింది.
గుళ్ళ గుండ్లకమ్మ
సో ఎస్సీ ఎస్టీలకు వచ్చేసరికి మనకేమైందంటే వైఎస్ హయాంలో సాగు భూములు ఇచ్చారు, వాటిని ఆపేశారు. గత ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకి పథకాలు ఇస్తే దాన్ని కూడా నిలిపేశారు. ఎస్సీ ఎస్టీ సప్లా నిధులను కూడా ఆపేయటం జరిగింది. తర్వాత వైఎస్ఆర్ Congress పార్టీలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థుల్ని మాత్రమే చేంజ్ చేసి రిమైనింగ్ అభ్యర్థులను అలానే ఉంచారు. అది విపక్ష వివక్షకి తావునిచ్చిందని ప్రజలు అభిప్రాయపడ్డారు. అంబేద్కర్ విద్యా విధానం అనే పథకంలో అంబేద్కర్ పేరు తీసేశారు. నా బీసీలు, నా ఎస్టీలు, నా పేదవాళ్ళు, నా అవ్వాతాతలు అనుకునే జగను మరి అంబేద్కర్ పేరు తీసేయటంలో మీనింగ్ ఏంటి? అంబేద్కర్ స్టడీ సర్కిల్కి డబ్బులు కూడా బంద్ చేశారు. ఇది ఏ విధంగా కరెక్టు? ఈ విధంగా అన్ని విధంగా చూసుకున్నప్పుడు రిజల్ట్ ఏమైందంటే ఆంధ్రప్రదేశ్లో పావర్టీ రేట్ ట్వంటీ వన్ పర్సెంట్కి పెరిగింది సిక్స్టీన్ పర్సెంట్ నుంచి. అదేవిధంగా IT అనేది ఇండస్ట్రియల్ గ్రోత్ అనేది లేకపోగా IT సెక్టార్లో ఆంధ్రప్రదేశ్ ఎక్స్పోర్ట్ చేసింది నైన్ ఎయిటీ క్రోర్స్. అదే మన పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రం చూసినట్టయితే I T export two point six lakh crores. ఎక్కడికి పోతుంది ఆంధ్రప్రదేశ్ when compare with Telangana అనేది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. డెవలప్మెంట్ లేదు, సంక్షేమం ఓన్లీ కొద్ది మందికే పరిమితం చేశారు. సంక్షేమం పైసలు ఇచ్చుకుంటూ పోతే సరిపోదు, చేపలు వండి పెట్టడం కాదు, చేపలు పట్టాల, సంపదను సృష్టించాలా, సృష్టించిన సంపదను పంచాలా. ఆ కాన్సెప్ట్ను విస్మరించి ఓన్లీ నేను అప్పులు తీసుకొస్తాను. జగన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు టూ ల్యాక్స్ క్రోర్స్ అప్పు ఉండేది, ఈరోజు థర్టీన్ థౌజండ్ క్రోర్స్ అప్పు తీసుకొచ్చారు. సో అప్పులు పెంచుకుంటూ పోయి ఓన్లీ వెల్ఫేర్ స్కీమ్స్ కింద ప్రజలందరికీ పైసలు ఇచ్చుకుంటూ పోతాను, డెవలప్మెంట్ విస్మరిస్తానంటే ప్రజలు యాక్సెప్ట్ చేయలేదనేది ఈరోజు సునామీలాగా వచ్చిన ఓట్ల వల్ల, ఫలితాల వల్ల మనకు తెలిసిపోతా ఉంది. ఈ విధంగా చూసినప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు సమర్థించుకునే ప్రయత్నం చేశారు రకరకాలుగా. ఏ విధంగా మాకు మహిళల ఓట్లు పడతాయి, లేకపోతే ఎస్సీ ఎస్టీ అవ్వాతాతల ఓట్లు పడతాయి, చాలా కా చాలా కారణాలు.
సో జగన్ డౌన్ ఫాల్కి ఇన్ని కారణాలు చెప్పుకోవచ్చు. అంటే కర్నూలు చావుకు సవా లక్ష కారణాలు చెప్పినట్టుగా ఇన్ని కారణాలు.
ఇప్పుడు మహిళల ఓట్లు ఆంధ్రప్రదేశ్లో నాలుగు లక్షలు ఉన్నాయి. కానీ ఆ మహిళల ఓట్లు కూడా గంప గుత్తగా వైఎస్ఆర్ Congress కి పడలేదు. లబ్ధిదారుల ఓట్లు కూడా వైఎస్ఆర్ Congress పడలేదు. ఈ పడిన ఓట్లు ఏదైతే పదహారు పదిహేను సీట్లు వచ్చినాయో అవి కూడా సిక్స్టీ ఇయర్స్ ప్లస్ ఏజ్ ఉన్న సెగ్మెంట్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం కొంతవరకు వేశారు. మహిళా ఓటర్లు వేయలేదు, నిరుద్యోగులు వేయలేదు. Employees eight lakhs fifty thousand employees వాళ్ళ ఫ్యామిలీస్లో కలుపుకుంటే forty lakhs votes Y S R Congress పార్టీకి అగెనెస్ట్గా పడ్డాయి. ఈ ఈ ఏ సెగ్మెంట్ ఆఫ్ ఓటర్స్ నువ్వు చూసినా కూడా వైఎస్ఆర్ Congress పార్టీకి ప్రజలందరూ కూడా ఓటర్లందరూ కూడా దూరంగా వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది. ఈ విధంగా చూసుకున్నప్పుడు ఏ విధంగా కూడా డెవలప్మెంట్ లేకపోవటం, పోలవరం ప్రాజెక్టు ప్రస్తావన లేకపోవటం, ఎలక్షన్కి ముందు వచ్చేసి ఆయన స్పెషల్ స్టేటస్ ఇస్తాను అని చెప్పి అందరికీ ముద్దులు పెట్టి ఆశీర్వ దేవుని దయతోని నాకు ఇన్ని సీట్లు ఇవ్వండి, పార్లమెంట్ సీట్లన్నీ అది తీసుకొస్తానన్నారు. దాని ప్రస్తావన లేదు. రాజధాని ప్రస్తావన లేరు. మూడు రాజధానులు అన్నారు, అది ఎప్పుడు వస్తుందో ఎక్కడ వస్తుందో తెలియదు. ఉన్న రాజధాని పోయింది. ఈ విధంగా రాజధాని విషయం ఒక్కటే మనం పరిశీలించినట్టయితే రాజధానిలో పదివేల కోట్లు పెట్టుబడి పెట్టారు ఆల్రెడీ ఇంత ముందున్న గవర్నమెంట్. పదివేల కోట్లు గవర్నమెంట్ పెట్టుబడి పెట్టినప్పుడు దాన్ని విధ్వంసం చేస్తే అది ఎవరు బేర్ చేస్తారు? ఆ పైసలన్నీ ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినట్టు? ఆ పదివేల కోట్లు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ ఆల్రెడీ చేశారో దాన్ని ఏ విధంగా ఎవరు లాస్, ఆ లాస్ అంతా ఎవరు బేర్ చేస్తారు? దాని ప్రస్తావన కూడా తీసుకురావాలి కదా. దాన్ని దాన్ని కథ ఏంటి మరి? ఎవరు లాస్ చేస్తాడు?